హ్మ్.
పడ్డాయని పత్రికలు రాసినాయి.
హ్మ్.
కాదని చెప్పి ఆ తర్వాత వీళ్ళు చూపించారు లెక్కలు.
హ్మ్.
3వ తారీఖు కొంతమందికి పడ్డాయి, 5వ తారీఖు కొంతమంది.
హ్మ్.
జీతాలు పడ్డం అంటే టోటల్గా ఉన్నటువంటి అందరికీ పడాల, ఇంక్లూడింగ్ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్తో సహా.
అవును. మొత్తం. హ్మ్.
అది క్రిందటి నెలలో అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళకి 5వ తేదీ, 7వ తారీఖు ఇట్లా పడ్డాయి.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఎవరు ఇది ఈ సెట్ రైట్ కావాలంటే చేయగలుగుతారు చంద్రబాబు గారు.
హుహు. హ్మ్.
ఒక 5-6 నెలలు పట్టచ్చు టైం. ఈ లోపు 1 నుంచి 10 దాకానే టైం పట్టచ్చు.
హ్మ్. హ్మ్. కానీ ఉద్యోగుల నుంచి ఆ స్థాయి వ్యతిరేకత ఉండడం వల్లే బాబు గారి వైపు వచ్చారు. మళ్ళీ ఆయన ఇప్పుడు అధికారంలోకి వచ్చారనేది. కానీ ఉద్యోగుల్ని నెగ్లెక్ట్ చేస్తే రాజకీయంగా కూడా ఇబ్బందేనా? నిజంగా మీరన్నట్టు 10వ తారీఖో, 15 తారీఖో.
ఎలక్షన్స్ ముందు చూస్తారు.
హ్మ్.
ఇప్పుడు అదే అంటున్నా, 6 నెలల దాకా అయితే తప్పదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉద్యోగులకి ఇచ్చేయాలంటే ఈ పెన్షన్లు ఆపేయాలి. ఈ పెన్షన్ ఆపేసేస్తే ఇచ్చేయచ్చు ఇదివరకు jaganకైనా సరే.
హ్మ్. సామాజిక పింఛన్లు ఆపితే. హ్మ్.
సామాజిక పింఛన్లు 1వ తారీఖు. ఇదివరకు ఒకప్పుడు చంద్రబాబు గారి పాలసీ ఏంటంటే ముందు 1వ తారీఖు జీతాలు వేసేసి ఈ పెన్షన్లు ఇవన్నీ 7 నుంచి 10 పెట్టుకునేవాళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్.
jagan దాన్ని మార్చి ఈ పెన్షన్లు ఫస్ట్ ప్రయారిటీ, ఉద్యోగులు సెకండ్ ప్రయారిటీ అని చూపించాడు.
అవును. ఆయన చూపిచ్చారు.
అందుకు దెబ్బతిన్నాడు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు మాత్రం ప్రస్తుతం అయితే ఆ పెన్షన్లనే కొనసాగిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నిదానంగా ప్లాన్ చేస్తారు. ఒక 5-6 నెలలు అయ్యేటప్పటికి ఇప్పుడు 1వ తారీఖు ఇదివరకు 1 నుంచి 2వ తారీఖు లోపు అయిపోయాయి మ్యాక్సిమం.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు అట్లాగే ఇస్తున్నారు.
హ్మ్.
నిదానంగా ఏం చేస్తారు, కొంచెం కొంచెం టైం తీసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ ఏరియాకి ఇట్లాగా, ఈ ఏరియాకి ఇట్లా అని.
అవును.
అట్లాగా ఓ 10వ తారీఖు దాకా అటు మార్చారనుకోండి, ఇక్కడ 1వ తారీఖు ఇచ్చేయచ్చు.
హ్మ్.
అలా చేసుకొస్తారు.
అంటే ఉద్యోగులు ప్రయారిటీ మార్చినంత మాత్రాన ఏముండదా టీడీపీ?
ఇప్పుడు ఏముంటుంది, ఇంకా మళ్ళీ 5 ఏళ్ల తర్వాత చూసుకుందాం, అంతే కదా.
హ్మ్. ఇప్పుడెవరు ఆళ్ళేం చేయలేరు కాబట్టి. ఇంక సరే.
ఇప్పుడు వచ్చే సమస్య ఏముంటుందంటే వాళ్ళ పట్ల నాయకులు ప్రవర్తిస్తున్న తీరే పెద్ద సమస్య అయింది.
హ్మ్.
ఉద్యోగులు ప్రస్తుతం ఏంటంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయింది.
హ్మ్.
దబాయింపులు, తిట్లు, శాపనార్థాలు, రోజు వాళ్ళ మీద పత్రికల్లో నెగిటివ్ వార్తలు, వాడు ఇట్లాగా, వాడు వైసీపీ.
హ్మ్. హ్మ్.